పట్టభద్రుల ఎన్నికల్లో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి CPIM పార్టీ మద్దతు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల మొదటి ప్రాధాన్యత ఓటు నరేందర్ రెడ్డి ఊట్కూరు గారికి వేసి భారీ మెజారిటీతో గెలిపించండి.
ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ MLC అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి గారికి CPIM పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ పూర్తిగా మద్దతిస్తుంది. తన గెలుపు కోసం పట్టభద్రులందరూ, CPIM పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ప్రజా సంఘాల కార్యకర్తలందరూ, పట్టభద్రులైన వాళ్ళందరూ కూడా ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని CPIM పార్టీ గ్రాడ్యుయేట్స్ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ప్రధానంగా ఈ దేశంలో బీజేపీ పార్టీ మతోన్మాదం పేరుతోటి మరి ఇప్పటికే రెండుసార్లు కేంద్రంలో అధికారంలోకి వచ్చి, మూడోసారి కూడా అధికారానికి వచ్చి ఇవాళ దేశ సంపదను పూర్తిగా కొల్లగొడుతూ తన మరి స్నేహితులకు, మిత్రులకు, కొంతమంది కార్పొరేట్లకు దోచిపెడుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ CPIM పార్టీ దేశంలోనే ఒకవైపు మతోన్మాదానికి వ్యతిరేకంగా, ఒకవైపు ప్రభుత్వ రంగ పరిశ్రమలను రక్షించాలనే దాంతో పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న విషయాలు తెలుసు. ఇవాళ ప్రధానంగా ఇలా బీజేపీ మతోన్మాదంని రెచ్చగొట్టి ఇలా ప్రజలను విభజించి ప్రజలతోటి ఓట్లేయించుకుని అధికారంలోకి వచ్చి ఇవాళ ప్రభుత్వ రంగ పరిశ్రమలు లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్న పరిస్థితిలో ఇవాళ ఈ MLC ఎన్నికల్లో CPIM పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. అభివృద్ధికి ఆమడ దూరంగా వస్తున్న తెలంగాణను మరి ఇవాళ తెలంగాణకు కేంద్ర బడ్జెట్లో ఏమాత్రం మరి నిధులు కేటాయించకపోవటం అనేది కూడా ఒక దురదృష్టమైన పరిస్థితి. అందుకోసం ఒకవైపు మతోన్మాదం, ఒకవైపు ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేట్ పరం చేస్తున్న ఈ స్థితిలో బీజేపీ అభ్యర్థిని, MLC అభ్యర్థిని ఓడించాలని, నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని CPIM పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ కూడా ఇవాళ విస్తృతంగా పెద్దపల్లి జిల్లాలో అన్ని తరగతుల వాళ్లకు, ముఖ్యంగా CPIM పార్టీ శ్రేణులందరూ కూడా విస్తృతమైన ప్రచారం నిర్వహిస్తుంది, పిలుపునిస్తుంది గెలిపించాలని. ఇవాళ ఈ ప్రాంతంలో నలుగురు, ఈ ఉమ్మడి మరి MLC పరిధిలో ఉండే నలుగురు ఎంపీలు కూడా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉండే బొగ్గు పరిశ్రమ కావచ్చు, ఈ ప్రాంతంలో ఉండే మరి ఇతర పెండింగ్లో ఉండే ప్రాజెక్టులు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉండే అత్యధిక బీడీ కార్మికులు, సిగరెట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, NTPC కార్మికులు, అనేక మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నప్పటికీ వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం కూడా లేకుండా ఉండటం, ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాంత ఎంపీలు చేయాల్సిన కృషి మరి చేయకపోవటం మూలనే ఇవాళ CPIM పార్టీ ప్రధానంగా ఇవాళ మరి చట్టసభల్లో, MLC చట్టసభల్లో ప్రశ్నించే గొంతు కావాలి, అభివృద్ధిని కోరుకునే గొంతు కావాలి. ఇవాళ బీజేపీని ఓడించే శక్తి ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా పెద్దపల్లిలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ ఈ పెద్దపల్లి జిల్లాలో ఉండే పట్టభద్రులందరికీ CPIM పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ మరొకసారి విజ్ఞప్తి చేస్తుంది.